ఏం డైమండ్ రాణి ఇలా దయచేశావు?
మరి మీ టార్చర్ ఆ రేంజ్లో ఉంది. మరి
తప్పు చేయకపోతే నిప్పులా బతకొచ్చు. మీరు చేసేవన్నీ తప్పులు కాబట్టే మీ బ్యాచ్కి వణుకు పుడుతుంది.
మనిషి అన్నాక తప్పులు చేయకుండా ఉంటారా చెప్పు చిన్నబాబు.
అబ్బా చిన్నబాబా, ఎంత రెస్పెక్ట్గా పిలుస్తున్నావు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారు ఒక్కొక్కరు. ఏంటన్నావు? మనిషి అన్నాక తప్పులు చెయ్యకుండా ఉంటారా అని. అస్సలు మీరు మనుషులైతేగా.
ఏ మీ కంటికి మేము మనుషుల్లా కనబడటం లేదా?
రాష్ట్రాన్ని నాశనం చేసిన రాక్షసులా కనబడుతున్నారు.
ఆ దిగొచ్చారు పెద్ద దేవుళ్ళు.
మేం దిగిరావటం సంగతి అటుంచు, మీ బ్యాచ్ ఏంటి? ఈ మధ్య ఈ సచివాలయం మా అధికారులు ఉన్న అమరావతి ప్రాంతాల్లో తిరుగుతున్నారు.
ఏ మాకు పనులుండవా? రాజధాని అన్నాక అందరూ వస్తారు వెళ్తారు.
మీ బ్యాచ్ ఎందుకు వస్తున్నారు? అసలు మీ వాళ్ళు చేసే పనులేంటో అన్ని డేటా తీసాం.
ఏం మాట్లాడుతున్నారు? మేం చేసే పనులేంటి, డేటా తీయడం ఏంటి? కాస్త అర్థమయ్యేలా చెప్పండి.
మే జగ్లక్కున్నాడు కదా, అబ్బో మహా ముదురుఘటం. ఎంత ముదురంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లను మీ మనుషులుగా వాడుకున్నారు.
మేమెందుకు వాడుకుంటాం? ఎవరైనా మా జగ్లక్ చేసే పనులకు విధేయులుగా విశ్వాసంగా పనిచేస్తారు. అందులో ఐపీఎస్ ఐఏఎస్లు ఇలా చాలామంది ఉంటారు.
ఎవరు ఎందుకు పనిచేస్తారో తెలుసులే కానీ నన్ను పూర్తిగా చెప్పను.
ఏంటి చెప్పేది? మా జలగన్న ఐఏఎస్ ఐపీఎస్ సీఎం లాంటి వాళ్ళను వాడుకున్నారంటే ఊ కొట్టాలా?
ఊ కొట్టినా కొట్టకపోయినా అది నిజం. అయితే మీరు అధికారం కోల్పోయినా కూడా మీ బ్యాచ్ మాత్రం అదే అదే మీ జగ్లక్కు విధేయులుగా ఉన్న బ్యాచ్ ప్రభుత్వంలో రకరకాల హోదాల్లో ఉన్నారు
ఉంటే ఉంటారు, జలగన్న అభిమానులు అన్ని చోట ఉంటారు
కదా. అందుకే మేము ఏ నిర్ణయం తీసుకున్నా, ప్రభుత్వ పరంగా ఏ ఆలోచన చేసినా అది మీ వరకు చేరుతుంది. వెంటనే ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారు.
అలాంటిదేం లేదు, అంతా అబద్ధం చెప్తున్నారు మీరు.
టెక్నాలజీ పరంగా మేము చాలా స్ట్రాంగ్. మాకున్న పనుల్లో అన్నీ చూసుకోవడం కొంచెం లేట్ అయింది. మీరు మీ బ్యాచ్ చేస్తున్న ఈ పనులు ఇప్పుడు మా వరకు వచ్చాయి.
అయితే అసలు ఇప్పుడు ఏమంటారు మీరు?
ఇక నుండి ప్రభుత్వం నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్లు మీకు రావు.
అంటే ఏం చేస్తారు?
ప్రక్షాళన. మా ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ సీక్రెట్ ఏజెంట్లను గుర్తించాం. త్వరలోనే వారంతా సరైన ప్లేసుల్లోకి వెళతారు.
ఇది అన్యాయం, అక్రమం. ప్రభుత్వ అధికారులను అలా ఎక్కడ పడితే అక్కడ మార్చేస్తారా?
ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇక లీక్స్ దొరకడం లాంటి ఛాన్స్ మీకుండదు.
అంటే మీకు నచ్చిన వాళ్ళను మీ పార్టీ వాళ్ళను పెట్టుకుంటారా ఐఏఎస్ ఐపీఎస్లను?
ప్రజలకు సేవ చేయడానికి వారి పదవులు ఉండేవి. ఇలా మా పార్టీకనో మీ పార్టీకనో రాజకీయ స్వార్థంతో పనిచేయడానికి కాదు.
అబ్బో, పెద్ద చెబుతున్నారు, మీరు మాత్రం వాడుకోరా వాళ్ళను?
మేం వాడుకునేదేంటి? ఐపీఎస్లు ఐఏఎస్లు ప్రజాసేవ కోసం వచ్చినటువంటి అధికారులు. మీరు మీ పార్టీ స్వార్థం కోసం వాడుకోవడానికి కాదు వాళ్ళు.
అయినా జలగన్న అభిమానులు ప్రపంచం అంతా ఉన్నారని చెప్పాను కదా, మీరేం చేసినా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
తప్పుడు పనులు చేయడం తప్పించుకోవడానికి ఇలాంటి ఇన్ఫార్మర్లను వాడుకోవడం అంటే మీ జగ్లక్కును మించిన వాడు ఈ భూ ప్రపంచంలోనే లేడు.
అబ్బా, ఇన్నాళ్లకు మా జలగన్నను పొగుడుతున్నావా?
పొగడ్తలకి తిట్లకి తేడా తెలియని ఇలాంటి ఐరన్ లెగ్గును పార్టీలో పెట్టుకున్నాడు చూడు, అక్కడ ఇంకో వంద అడుగులు పాతాళానికి దారి వేసుకున్నట్టే మీ జలగన్న.
ఇదిగో అటు తిరిగి ఇటు తిరిగి ఐరన్ లెగ్గు అంటూ నా మీదే పడుతున్నావు. నా ఐరన్ టంగుతో శపించేస్తా ఏమనుకున్నావో.
అమ్మ ఐరన్ టంగు, మీ పాపాలు శాపాలై పండాయి. ఇక మీ లెగ్గులు టంగులు ఎందుకు పనికిరావు. శాపాల సంగతి పక్కన పెట్టి మీ పాపాలకి పరిహారం వెతుక్కోండి. పోపో ఇక్కడి నుండి.
ఆ.